భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఎవరు అని సిపిఐ జాతీయ కంట్రోల్ కమిషన్ చైర్మన్ నారాయణ ప్రశ్నించారు. తిరుపతి జిల్లా సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ ముగ్గురు కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని ఆరోపించారు. కేసులోని నిందితుడికి ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భూమన, వైవి సుబ్బారెడ్డి, టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి సహకరించారని ఆరోపించారు. ఈ ముగ్గురిపై వెంటనే క్రిమినల్ కేసులు పెట్టాలని నారాయణ డిమాండ్ చేశారు. చేసినంత చేసి సిఐడి విచారణలో తమకు ఏమీ తెలియనట్లుగా అబద్దాలు చెబుతున్నారని ఆరోపించారు. ఈ కేసులో భూమన కరుణాకర్ రెడ్డి ప్రమేయం ఎక్కువగా ఉందని, తమ వద్ద ఆధారాలు ఉన్నాయని నారాయణ స్పష్టం చేశారు. భూమన నీతి వ్యాఖ్యలు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మరని అన్నారు.
అటువంటి వెంట్రుకలు కూడా చాలా కాస్ట్లీ. కోట్లాది భక్తులు తలనీలాలతో సహా దేవుడి భక్తి కోసం డొనేట్ చేస్తారు. కొంతమంది పేదవాళ్ళు వస్తారు, వాళ్ళు తలనీలాలు మొదలుకొని చెవులు, కమ్మలు, ముక్కులు ఎదుట అంతా తీసేసి దాన్ని చేస్తారు. అంటే నిలువు దోపిడీ అన్నట్టుగా అదొక భక్తికరంగా వెంట్రుకలతో పాటు చిన్న ముక్కు పుల్లలు, కమ్మలు, చైన్స్ ఏదుంటే అది వేసేస్తారు. అంత భక్తి భావాలతో డెడికేట్ అయినటువంటి వెంట్రుకలు కూడా చాలా కాస్ట్లీ. మీరు లెక్కలు తీయండి, సంవత్సరానికి ఒకసారి వేలం వేస్తారు, కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి ఆ వెంట్రుకల వ్యాపారం కూడా. అది చైనాకు ఎక్స్పోర్ట్ చేస్తారు. అలాంటి భక్తులు కోట్లాది మంది కాంట్రిబ్యూట్ చేస్తుంటే ఆ నిధిని దొంగిలించేటువంటి పని మొదలుపెట్టారు. పరకామణి అంటే లెక్కలు పెట్టుకునేది, చూసుకునేది. దాని నుంచి కోట్లాది రూపాయలు తీసుకెళ్ళాలని చెప్పేసి బయటపడతా ఉంది. అతని పేరు రవికుమార్. అంటే దాదాపు 30 ఏళ్ళుగా దానిలో పనిచేస్తున్నాడు. రోజుకు అంత బంగారము లేదంటే విదేశీ కరెన్సీ తీసుకెళ్తే సరిపోతుంది. ఆ చివరికి ఒక సిఐ, అతని పేరు సతీష్ కుమార్ రెడ్డి, దాన్ని పట్టుకొని కేసు పెట్టాడు, ఎఫ్ఐఆర్ రాసేసాడు. ఎంత ఎప్పటి నుంచి జరుగుతుంది 30 ఏళ్ళుగా, అప్పుడు పట్టుకున్నాడు. అతన్ని తీసుకెళ్ళి పట్టుకున్నాడు కాబట్టి, ఎఫ్ఐఆర్ చేశాడు కాబట్టి ఏం చేశారు, మొత్తాన్ని తీసుకెళ్ళి ట్రాన్స్ఫర్ చేసి రైల్వేస్ ఎక్కడ పడేశారు తీసుకెళ్ళి. చేసిన తర్వాత ఏం చేశారు, దాన్ని అప్పుడున్నటువంటి ఈఓ ధర్మారెడ్డి, తర్వాత చైర్మన్, మెంబర్, ఎమ్మెల్యే మెంబర్ కరుణాకర్ రెడ్డి, వీళ్ళంతా కలిసి రాజీ చేశారు. ఇదేది బొట్టుపల్లి పంచాయతీ, ఇదేమన్నా దేవుడు సొమ్ముని